సాయి ధరమ్ తేజ్ నటించిన సంబరాల ఏటిగట్టు చిత్రం నుంచి రవి కృష్ణ పాత్రకు సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ను విడుదల చేశారు. రవి కృష్ణ వైల్డ్ లుక్తో ఆకట్టుకుంటున్నాడు. మెగా హీరో సాయి ధరమ్ తేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ప్రస్తుతం రోహిత్ కేపీ దర్శకత్వంలో సంబరాల ఏటిగట్టు అనే చిత్రంలో నటిస్తున్నాడు. ఇక ఇప్పటికే ఈ మూవీ నుంచి వచ్చిన టైటిల్ గ్లింప్స్లో తేజ్ కనిపించిన తీరు చూసి ఇటు ఫ్యాన్స్ సైతం షాకయ్యారు. మొదటిసారిగా తేజ్ సరికొత్త లుక్లో కనిపిస్తున్నాడని. దీంతో ఈసారి బాక్సాఫీస్ షేక్ చేయడం ఖాయమంటున్నారు. ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా జరుపుకుంటున్న ఈ సినిమాలో హీరోయిన్గా ఐశ్వర్య లక్ష్మి నటిస్తోంది. అయితే ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్స్పై చైతన్య రెడ్డి, నిరంజన్ రెడ్డి సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్రం తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇక ఇప్పటికీ ఈ మూవీ నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ ఆకట్టుకోగా తాజాగా ఓ నటుడు పోస్టర్ను రిలీజ్ చేశారు మూవీ టీమ్. నేడు నటుడు రవి కృష్ణ బర్త్డే స్పెషల్గా సంబరాల ఏటిగట్టు నుంచి అతని ఫస్ట్ లుక్ పోస్టర్ను రిలీజ్ చేస్తూ. సంబరాల ఏటిగట్టు నుండి ప్రతిభావంతులైన నటుడు రవికృష్ణ అకాకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అని విషెస్ తెలిపారు. కాగా ఈ మూవీలో ఆయన సుబ్బి క్యారెక్టర్లో కనిపించనున్నాడు. ఇక పోస్టర్లో ఆయన వైల్డ్ లుక్లో అదిరిపోయాడు. రవి కృష్ణ సుబ్బి గా తన ప్రతిభను ప్రదర్శించనున్నాడు. సంబరాల ఏటిగట్టు చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకోవడం ఖాయమని అనిపిస్తోంది.